ఆగండి, ఎవరికి తెలియక సూపర్ ట్రిక్ చెప్తాను. ఈ ట్రిక్ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని మీకు సిచ్యువేషన్లో అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే బండి మీరు ఎప్పుడైనా స్టార్ట్ కానప్పుడు మీరు దాన్ని దొబ్బుకుంటూ ఇలా వస్తారు, ఒక వెనక్కి వెళ్ళి దొబ్బుతారు, స్టార్ట్ చేస్తారు, ఇలా చాలా రకాలుగా కిక్ కొడతారు. కిక్ పాడైపోయినా కానీ ఈ ఒక ట్రిక్ అనేది ఉపయోగపడుతుంది. చాలామంది ఆ సెల్ఫ్ ఖరాబ్ అయిపోతే కిక్ కొడతారు, కిక్ కొట్టి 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 యాస్టకు వస్తారు, లేకుంటే దొబ్బుతారు, డక్ అంటారు కదా మనం చాలామంది తెలుగులో డక్క అంటారు, డక్క కొడతారు. అటువంటి ఇబ్బంది ఏం లేకుండా మీకు ఒక సూపర్ ట్రిక్ చెప్తాను. ఇప్పటివరకు ఎక్కడ చూసుండరు, రాండి చూపిస్తాను. మీ యొక్క బైక్ చాబీ ఉంటుంది కదా, ఆన్ చేయండి. ఆన్ చేసి ఇది నాది Honda S P one twenty five bike. ఇప్పుడు న్యూట్రల్ ఉన్నది. సింపుల్గా మీరు ఏం చేస్తారంటే సెకండ్ గేర్లో పెట్టేయండి. ఇప్పుడు ఇక్కడ చూపించు, ఇంకా ఫస్ట్ గేర్ వేస్తాను, ఫస్ట్ గేర్ వేసి సెకండ్ గేర్ వేస్తాను. సెకండ్ గేర్లో ఉంది బైక్. అండ్ మనం చాబీని ఆన్ చేసాము. ఆన్ చేసి సింపుల్గా ఇక్కడ మన వెనక టైర్ ఉంటుంది కదా, బ్యాక్ టైరు, ఒక చేతి ఇక్కడ పెట్టండి. మీరు ఒకవేళ మీ దగ్గర పవర్ బాగుంటే మీరు ఇష్టం ఉండేలాగా ట్రై చేయండి. నేను ఒక చేతి ఇక్కడ పెడతాను. చాలా ఈ అలై వీల్ ఉంది కదా చూడండి, ఇప్పుడు ఇక్కడ నాన్న ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి అలై వీల్ ఉంది కదా, ఇక్కడ చేతి పట్టుకోండి. మీకు ఒక గ్రిప్ సరిపోతే సింపుల్ ఒక టైర్ ఉంది కదా, టైర్ని పట్టుకొని ఆగండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. జస్ట్ వెయిట్, బండి ఆపేస్తాను, ఆపేసి మళ్ళీ ఆన్ చేస్తాను. సెకండ్ గేర్ ఉంది, దూరంకి వెళ్ళి చూపించు. మీరు సెకండ్ గేర్ ఉంది, దూరంకి వెళ్ళి చూపించు. అది చూస్తున్నారు కదా, సెకండ్ గేర్ ఉంది. ఒక చేతి ఇక్కడ పట్టాను అండ్ సెకండ్ చేతు నేను ఇక్కడ టైర్ కాడ పట్టాను. పట్టి చూసారా ఫ్రెండ్స్, ఇలా మనమైతే స్టార్ట్ చేయొచ్చు. చాలామంది ఇబ్బంది పడుతుంటారు, డక్క కొడుతుంటారు. చూసారా, లైవ్ ప్రూఫ్తో సహా మీరు చూసారు కదా, ఇలా మనం స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఈ బైక్ కాదు, మీకు ఇంకొకటి ఇక్కడ ప్లాటినా బైక్ ఉంది, అదే గురించి మీకు చేసి చూపిస్తాను. జస్ట్ వెయిట్ చేయండి. నేను ఫస్ట్ గేర్ వేస్తాను, ఇంకోటి సెకండ్ గేర్ వేస్తాను. వేసేసి బంద్ చేస్తాను, బంద్ చేసి మళ్ళీ చాలు చేస్తాను. ఓకేనా, చాలా అయిపోయింది. సెకండ్ గేర్లో ఉంది. ఇప్పుడు ఇండికేటర్ చూపిస్తలేదు, ఇది ఇండికేటర్ చూపించే బైక్ కాదు కాబట్టి సింపుల్గా ఇక్కడ కూడా సేమ్ అలాయ్ వీల్ వాడతారా, మీ టైర్ వాడతారా, మీకు ఎలా గ్రిప్ ఉంటే అలా పట్టుకోండి. సింపుల్గా అయితే నేను ఇంతకుముందు ట్రై స్టార్ట్ చేసాను కాబట్టి నేను అయితే టైర్ వాడతాను. టైర్ని పట్టి ఇక్కడ చూడండి, చూసారా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. దూరంగా చూపించండి అందరూ. చాలు చేశాను, ఒక చేతి ఇక్కడ పెట్టాను, ఇంకో చేతు ఇక్కడ పెడతాను. కొంచెం చూడండి, ఇలా మనం అయితే చేతితోటి డక్క కొట్టకుండా, కిక్కు కొట్టకుండా, ఎటువంటి ఇబ్బంది పడకుండా సింపుల్గా చేతితోటి అయితే మీరు స్టార్ట్ చేయొచ్చు బైక్ను. అండ్ ఇలా మనం సింపుల్ ట్రిక్ తోటి అయితే ఈ ట్రిక్ ఎవరికి తెలియదు, యూనిక్ ట్రిక్. అండ్ ఇది వీడియో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. This is signing up. జై హింద్, వందే మాతరం.